అయితే ఆయనే ఫోన్ చేసిండు, సమ్మయ్య వస్తాడు అని చెప్పింది. కానీ మరి మనం అది చేస్తే హైలైట్ అయ్యి ఢిల్లీ గెలిచింది మొత్తం. నేను ఆల్రెడీ దీనికోసం కవర్ వేయించిన. నీటి బిందువులు కూడా కనిపిస్తున్నాయి ఇప్పుడు.
నా పేరు శశాంత్, నేను 8వ తరగతి చదువుతున్నాను. మా గ్రామం కృష్ణపల్లి, మా స్కూల్ పేరు ZPSS Krishnapalli. ఈ క్లాస్ రూమ్లో మొత్తం వర్షం ప్రాబ్లం వల్ల వాటర్ పైనుంచి కురుస్తున్నాయి. కురవడం వల్ల మా బుక్స్ మొత్తం నానినాయి. ఈ క్లాస్ రూమ్ అభివృద్ధి చేయాలని ZPSS Krishnapalli school వాళ్ళందరూ కోరుకుంటున్నారు.
నా పేరు సంజయ్, నేను 8th class చదువుతున్నాను. మా ఊరు కృష్ణపల్లి, మండలం జిల్లా మంచిర్యాల.